ఇక్కడ Accident అయితే అయింది ఫ్రెండ్స్. ఇది మన ఆంధ్రాలో జరిగింది, ఆంధ్ర బార్డర్లో ఇచ్చాపురం దగ్గర. కానీ ఘోరంగా జరిగింది. భారత్ బెంజ్ మొత్తం క్యాబిన్ అంతా నుజ్జు నుజ్జు అయింది. అట్లనే అన్లోడింగ్ అయితే కాస్త లేట్ అయింది ఫ్రెండ్స్. లోడింగ్ అయినంత ఫాస్ట్గానైతే కాలే. ఈ ట్రిప్లో మాత్రం మన వెహికల్ అయితే ఘోరంగా సతాయించింది. మన ఇక్కడికి వచ్చే వరకు తుని దాటిన తర్వాత ఎయిర్ పైప్ అయితే పలిగింది. ఆ ఎయిర్ పైప్ పలిగితే మన ఒక క్లాంప్ వేసుకొని బయలుదేరిన ఫ్రెండ్స్. అట్లనే ఈ వీడియోలో మన లోడింగ్ కాడ అయితే ఫోన్ లోపలికి పట్టుకపోనీయలేదు. ఇక దుర్గాపూర్, కలకత్తా నుండి, కలకత్తా దగ్గర దుర్గాపూర్ నుండి అయితే బయలుదేరి వచ్చిన. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నగేష్, మీరు చూస్తున్న NAGESH TRUCK TRAVELLER. ఈ మన అక్కడనైతే వెహికల్ నిన్న లోడింగ్ కన్నా అయితే ఫోన్ తీసుకున్నారు లోపలికి పోయేటప్పుడే. ఇక నైట్ బయలుదేరే టైంకి వచ్చేసి బాగా టైం అయితే అయింది. మేము అక్కడ నుండి బయలుదేరి ఇక్కడ మన ఆంధ్ర బండి మన బండి అయితే కలిసి వచ్చినాం ఫ్రెండ్స్. ఇది ఆంధ్ర బండి కానీ ఆ వెస్ట్ బెంగాల్ డ్రైవర్స్ అయితే ఈ వెహికల్ వెంబడి అయితే ఉన్నారు. ఇక ఈ బండి మన బండి అయితే ఒకేసారి లోడ్ అయింది. ఈ కొంచెం కూలేటట్టు ఉన్నాయని చెప్పి బెల్టులు వేసుకున్నారు ముందు జాగ్రత్తకు. మనదైతే పాసింగ్ లోడ్, మనది దాని పాసింగే కానీ దీని బాడీ కాస్త చిన్నగా ఉన్నది. మన బాడీ పొడుగున్నది కాబట్టి మనకు కంఫర్ట్ ఉన్నది. వీళ్ళకైతే డబుల్ వర్స్ వచ్చింది.
ఫ్రెండ్స్, మనమైతే చాలా వరకు అయితే ఫారెస్ట్ ఏరియాలో ట్రావెలింగ్ ఉన్నది. ఇది మొత్తం ఫారెస్ట్. ఇప్పటికొక 30-40 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయబట్టి పొద్దున్నుండి. ఫ్రెండ్స్, ఇది మొత్తం నువ్వులు. ఇక్కడ రైతులు ఎక్కువ నువ్వులు పండించేటట్టు ఉన్నది ఫ్రెండ్స్. రోడ్డు పక్క పండి ఎక్కడ చూసినా నువ్వుల చెట్లు అయితే కనబడతాను.
ఫ్రెండ్స్, మన లెఫ్ట్కి తీసుకుంటే కలకత్తా సైడ్ వెళ్తాం, ఈ రైట్కి తీసుకుంటే ఖరగ్పూర్ సైడ్, అంటే మన ఏరియాకు వెళ్తాం. మనం రైట్ సైడ్ తీసుకోవాలి, లెఫ్ట్ మాత్రం తీసుకోవద్దు. అయితే ఇది షార్ట్కట్ దారి వెంబడి తీసుకొచ్చిండు ఫ్రెండ్స్. ఇక్కడ లోకల్ అయినా, ఈయన వెస్ట్ బెంగాల్ అయినా, ఎక్కడో బ్రిడ్జ్ కూలిందని చెప్పి ఈ అంత గుంతల రోడ్లో నుండి వస్తున్నాం.
ఫ్రెండ్స్, మన డమ్మీ ట్యాక్స్ ఉంటుంది కదా, దీన్ని అయితే ఒరిజినల్ తీసుకొని పోతానా. ఇక్కడ టోల్ గేట్ కాడ ఎస్కే శర్మ అని చెప్పి మనకు వాళ్ళే ఇంతకుముందు చేసారు ఎల్ఎన్టీ బార్డర్ దాటిన తర్వాత. మీకు కూడా ఎవరికైనా అవసరం ఉంటే ఈ ఎల్ఎన్టీ బార్డర్ దాటిన తర్వాత ఎస్కే శర్మ అని చెప్పి ఆఫీస్ ఉన్నది, అలా చేయించుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది అయితే ఎల్ఎన్టీ బార్డరు. నేనైతే ఈడ ఆగట్లేదు, మన ముందటి వెహికల్ ఏడ ఆగితే ఆడ ఆగాలి. ఇప్పుడు ఆల్మోస్ట్ మనం వెస్ట్ బెంగాల్ దాటినాం. ఇప్పుడు ఈ బార్డర్ దాటితే మన ఒడిశాలోకి ఎంటర్ అయినట్టే. ఈ ఒడిశాలో మాత్రం ఆర్టీఓలు బాగుంటారు, నైట్ నైట్ వెళ్ళిపోవాలి, ఇది లేదంటే ఇబ్బంది అవుతాం మనం. ఫ్రెండ్స్, ఇగో మన వెహికల్ అన్నీ ఇన్నే ఆగుతాయి. ఇది వచ్చేసి ఎల్ఎన్టీ బార్డర్ పార్కింగ్ ఏరియా. మన ఆంధ్ర వెహికల్ కానీ తెలంగాణ వెహికల్ అయినా కానీ ఏ వెహికల్ అయినా మ్యాక్సిమం ఈడ ఆపుకొని అయితే నైట్ జర్నీ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
ఫ్రెండ్స్, మన ఎల్ఎన్టీ బార్డర్ దాటిన తర్వాత ఇది మన ఒరిస్సాలో ఎంటర్ అయిన తర్వాత అన్న ఒకసారి ఛాయ్ తాగుదామని చెప్పుడుతోటే ఈ అన్న ముందట వెహికల్ పక్క కాపిండు. ఇక మేము కూడా పక్క కాపి ఇక్కడ అందరం ఛాయ్ తాగుతున్నాం ఫ్రెండ్స్. ఇక్కడనైతే ఛాయ్ బాగున్నది. ఫ్రెండ్స్, ఈ ట్యూబ్లెస్ టైరు వన్ సైడ్ బాగా అరుగుతుంది లోపల పక్క, అందుగురించే ఈ టైర్ ఇప్పిస్తాండు. ఇది దుర్గాపూర్ లోడింగ్ కాడ నుండి మన ఈ మధ్యలో ఎల్ఎన్టీ బార్డర్ దాటే వరకు వచ్చేసరికి చాలా వరకు టైర్ అయితే అరిగిపోయింది. అందుగురించే ఈ టైర్ తిప్పేద్దామని చెప్పి ఈ వెహికల్ అయితే టైరు ఇప్పించినాం ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఆ వెహికల్ టైర్ పంచర్ చేయించే వరకు అయితే నేనైతే స్నానానికి వచ్చిన, స్నానం చేసిన. ఇక మేము వాడే బంకులో ఇట్లా టాయిలెట్స్ ఇట్లా ఉంటాయి ఫ్రెండ్స్. ఇక స్నానం ఇట్లా ఓపెన్గా చేసుడే. ఇక్కడ మన వాళ్ళు డ్రైవర్లు చేస్తాను కదా, సేమ్ ఇట్లానే చేసుడు. లారీల పార్కింగ్లో మొత్తం బండ్లు పెట్టి మనం ఇట్లా స్నానం చేసుకోవడానికి అయితే కొన్ని కొన్ని బంకులు అయితే ప్రొవైడ్ చేస్తారు, కొన్నిట్లా మాత్రం ఉండదు. ఫ్రెండ్స్, ఇక్కడ నుండి అయితే బయలుదేరినాం. ఇక బయలుదేరి మెల్లమెల్లగా పోతాను, ఎందుకంటే మళ్ళా నైట్ అంటే ఇక ఆటోలు రోడ్డు మీదకి వస్తారు, ఇప్పుడు పొద్దున్నాక కూడా ఉంటారు. కానీ మనకు హైట్ లేదు కాబట్టి మనం మ్యాక్సిమం వెళ్తూనే ఉండాలి. కాకా మొన్న రాంగ్ ఆటోలు ఎట్లా తాకిలే?
అక్కడక్కడే తేడా లేకుండా పైసలు.
పైసలు ఎట్టించినావు? పొల్లు పొల్లు వాచినావు.
ఇచ్చేది పోతాయి. 5 10,000కు 100 150 రూపాయలు.
ఓకే ఫ్రెండ్స్, ఇక మెల్లమెల్లగా అయితే బయలుదేరుతానా. మ్యాక్సిమం అయితే ఆటోలకు ఈసారి అయితే మనం ఎక్కువ ఏమి ఇయ్యము, ఏమన్నా ఎంట్రీ అడిగితే ఇస్తాం కావచ్చు, కానీ హైట్లో లేదు కాబట్టి ఎంట్రీ తప్ప వేరే ఏమి లేదు ఫ్రెండ్స్. చూడాలి ఎంతమంది కలుస్తారు అనేది.
ఫ్రెండ్స్, ఇది మొత్తం రోడ్ వర్క్ జరుగుతుంది. ఈ ఒడిశాలో అయితే ఈ డైవర్షన్స్, రోడ్ వర్క్, ఈ కటింగ్లు ఇవైతే బాగుంటాయి ఫ్రెండ్స్. హైదరాబాద్లో నడిపితే మాత్రం ఇది చాలా కష్టమే. ఇది చేయబట్టి ట్రాఫిక్ హెవీగా అనిపిస్తుంది. ఎందుకంటే వన్ వే పోయి టూ వే తీసేసి ఒక్కొక్క ఏరియాలో వన్ వే చేస్తారు. అట్లా చాలా ఇబ్బంది అవుతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైము 6:30, పావుతక్కువ 7 అవుతుంది. మనం భద్రక్ దగ్గర ఏరియాలో ఉన్నాం ఫ్రెండ్స్. భద్రక్ అంటే ఒక అంటే మామూలు సిటీ. భద్రక్ దాటిన తర్వాత కటక్, కటక్ దాటిన తర్వాత భువనేశ్వర్. భద్రక్ పోతే ఒక ఒరిస్సాలో 30 నుండి 40% అయిపోయినట్టే. ఇక మనం నైట్ అంతా జర్నీ చేస్తే ఒరిస్సా దాటి ఇచ్చాపురం బార్డర్లో పోతాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది కటక్ దగ్గర టోల్ ప్లాజా. ట్రాఫిక్ అయితే ఫుల్గా ఉన్నది. ఇగో మొత్తం పెద్ద లైనే ఉన్నది. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 9:30 అవుతుంది. మనం ఇక కటక్ రీచ్ అయినాం ఆల్మోస్ట్. ఇది వచ్చేసి కటక్ ఎంట్రన్స్ బ్రిడ్జ్. చూడు మనకి ఎన్ని బ్రిడ్జ్లు ఉన్నాయో. 1, 2, 3, 4, 5, 5 బ్రిడ్జ్లు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, రోడ్కు ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత రోడ్కు అటువైపు ఇటువైపు అంటే రెండు సైడ్ల ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఈ స్వీట్ షాప్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది చాలా ఫేమస్ కావచ్చు. అటు సైడ్ అయితే అటు సైడ్ ఇటు సైడ్ అయితే హెవీగా కనబడుతున్నాయి. మా ముందటి బండి ఆయనకు ఫోన్ చేసి అన్న ఒకసారి ఆపరాదా అంటే, ఏ ఈడ ఏమంత బాగుండయి, ముందట ఏమన్నా తీసుకుందాం అని అన్నాడు. సరే అని చెప్పి వెనకనే వెళ్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ ఇప్పుడు టైం వచ్చేసి 11 అవుతుంది. బాబాయ్ని అయితే అద్దాలు తుడిపిస్తాను. సో నాకు నైట్ స్నాక్స్ గిట్ట తెచ్చుకున్నా, నిద్ర ఘోరంగా వస్తుంది. ఇప్పుడు టైం వచ్చేసి 11, 11:15 ఏమవుతుంది. నిద్ర అయితే విపరీతంగా వస్తుంది. ఇక మన బాబాయ్ బయట అద్దాలు తుడుస్తాను. ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 2:30 అవుతుంది. మనం ఇప్పుడైతే రమ్మఘాట్ అయితే ఎక్కుతాను. మన వెహికల్ టెంపరేచర్ అయితే ఏమంత పెద్దగా లేదు. ఒకసారి చూసినట్టయితే 60-70 ఉన్నది, 60కి కొంచెం పైన ఉన్నది అంతే. ఇది రమ్మఘాట్ అనేది అంతకుముందు పాత అంటే కొన్ని సంవత్సరాల క్రితం బాగా పెద్దదని చెప్పి భయపడేదట వెహికల్స్ ఎక్కకపోతే. కానీ ఇప్పుడు అది ఏమంత పెద్దగా అనిపించలేదు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మన ముందర వెహికల్ అయితే అది ఈ ఘాట్ ఎక్కలేక బ్రేక్ డౌన్ అయింది. ఇదైతే ఫుల్ ఎత్తుగడ్డ మీదకి వచ్చిన మన స్పెషల్ అదేంటి లోడ్ మూవ్ గేర్ వేసుకొని ఒకటే తీరు పట్టుకొని వస్తానా. మన హీట్ వచ్చేసి 8 దగ్గరికి వచ్చింది. బాబాయ్ ఈ ఇంజన్ హీట్ అయ్యే కాలుండి రోజు ఆయిల్ వాటర్ ఎప్పటికీ చూసుకుంటూ ఒక గిన్నె ఒక హాఫ్ లీటర్ తక్కువైనా కానీ ఎమ్మడే పోసుడు, అదే పని అవుతుంది. ఫ్రెండ్స్, మన బరంపూర్ దగ్గరనైతే ఫుల్ ట్యాంక్ డీజిల్ కొట్టాను. ఇది డీజిల్ ప్రైస్ వచ్చేసి 94.5 పైసలు ఉన్నది, 94 రూపాయల 5 పైసలు ఉన్నది. ఇక్కడ ఫుల్ ట్యాంక్ కొట్టిస్తాను. ఫుల్ ట్యాంక్ కొట్టించి బయలుదేరుతా ఫ్రెండ్స్. ఆల్మోస్ట్ ఇంకొక 1 అవర్ జర్నీ చేసింది అనుకో మన ఆంధ్రప్రదేశ్లో ఉంటాం. ఇగో కాకా చూడు ఎట్లా ఊకున్నాడు, పురుషదే ఊకున్నాడు. కాకా ఏం నొత్తాదే?
కొంచెం గుంతాదిరయ్యా.
ఫ్రెండ్స్, మనదైతే ఫుల్ ట్యాంక్ అయింది చూసుకుంటే. ఇదిగో. మనకు డీజిల్ వచ్చేసి 21, సారీ, 20,350 రూపాయల డీజిల్ పట్టింది. 216 లీటర్లు పట్టింది ఇక్కడ ప్రైస్ ప్రకారం.
ఫ్రెండ్స్, మన ఇట్లా ఆంధ్రప్రదేశ్ బార్డర్లోకి ఎంటర్ అవడంతో ఇక్కడ టిఫిన్ సెంటర్ అయితే కనబడ్డది. ఇక నేనైతే దోశ తీసుకున్నా, బాబాయ్ పూరి గురించి వెయిట్ చేస్తాను. ఆయనకు పూరి అచ్చుడితోటే ఇక ఇక్కడ తిని బయలుదేరుతాం ఫ్రెండ్స్. చాలా రోజులు అవుతుంది మన ఆంధ్ర ఫుడ్ తినక.
ఫ్రెండ్స్, మనం టెక్కలి దగ్గరికి అయితే వచ్చినాం. ఇటు మనం లెఫ్ట్ సైడ్ చూసినట్టయితే టెక్కలి. ఇక్కడ నుండి లోపలికి ఒక 2 కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. ముందటేనన్నా కూరగాయలు తీసుకొని వంట చేసుకోవాలి. ఇంతకుముందు అయితే మనం టిఫిన్ చేసినా కానీ వంట చేసుకున్న తర్వాతనే బయలుదేరాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, Vijayawada ఒకటైతే మాకు ఇంకొక 500 కిలోమీటర్ల దూరం ఉన్నది. ఇప్పుడు డ్రైవింగ్ వచ్చేసి బాబాయ్ చేస్తాను. ఇవరాక నడిపి ఇప్పుడే నేను లెఫ్ట్ సైడ్ వచ్చిన ఫ్రెండ్స్, నడుము నొత్తాందని.
ఫ్రెండ్స్, మనం దూరం నుండి చూసేటప్పుడు పైన లైట్లు ఉంటాయి, గ్రీన్ లైట్లు, రెడ్ లైటు. మన రెడ్ లైట్ ఉన్న కాడ ఆ లైన్లో వెళ్ళిపోవద్దు, గ్రీన్ లైట్ ఉన్న కాడనే వెళ్ళిపోవాలి. గ్రీన్ లైట్ ఉంటే ఏమవుతుంది అంటే అక్కడ మన ఈ టోల్ ఛార్జ్ చేసే వాళ్ళు ఉంటారు ఆ సిస్టమ్ దగ్గర. ఇక మన రెడ్ లైట్ వాడే ఏరియాలో అయిందనుకో, అది ఆ గేట్ క్లోజ్ చేసి ఉంచుతారు. అందుకోసం దూరం నుండే సిగ్నల్ చూసుకొని బయలుదేరాలి. ఫ్రెండ్స్, ఇది నిద్రమబ్బులో అయితే డివైడర్కి ఎక్కింది వెహికల్. ఈ సెంటర్ పోల్స్ ఉంటాయి కదా, ఆ పోల్స్ని అయితే తాకలేదు. ఇంకా బండికి డ్యామేజ్ ఏం కాలేదు, ఎవరికి అయితే ఏం కాలేదు ఫ్రెండ్స్. వాళ్ళ అతిగా నిద్ర వచ్చింటే మాత్రం వెహికల్ అయితే 100కు 100% పక్కా పెట్టి పండుకోండి. ఎందుకంటే అవసరమైతే వాళ్ళు లేట్ పోయి అంటే ఏమన్నా అవుతుందేమో అనుకుంటే ఏమైనా పర్లేదు, ఫస్ట్ అయితే బండి ఆపండి.
ఫ్రెండ్స్, Vijayawada 467 కిలోమీటర్లు ఉన్నది. అంటే మనం ఆల్మోస్ట్ ఇంకొక 500 కిలోమీటర్లు జర్నీ చేయాల్సి వస్తుంది. 500 కిలోమీటర్లు అంటే రేపు ఉదయానికల్లా వెళ్ళిపోవాలి. ఇప్పుడు నేను వచ్చేసి రణస్థలిపురంలో ఉన్నా. ఇక్కడ మన రైసు, కూరగాయలు, ఇంత చికెన్ తీసుకున్నా, తీసుకొని బయలుదేరిన ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇక్కడ వెహికల్ చూసినట్టయితే ఆ రైట్ సైడ్ గుద్దుకొని ఉన్నది, ఘోరంగా డ్యామేజ్ అయితే జరిగింది. డ్రైవర్ పరిస్థితి ఎట్లున్నదో తెలియదు. అట్లనే మనం ఏంటన్నా రోడ్డు మీద వెహికల్ బ్రేక్ డౌన్ అయ్యంటే మాత్రం ఆల్ ఇండికేటర్లు వేయాలి, వేరేటోళ్ళకి ఇబ్బంది కాకుండా.
ఫ్రెండ్స్, ఇక్కడ వైజాగ్ దగ్గర వచ్చినాం. ఆ టోల్ గేట్ ఉంటాయి కదా, టోల్ గేట్ కాడనైతే పక్కా పెట్టి వంట చేసుకుంటున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 12:30 1 అవుతుంది. పొద్దున టిఫిన్ చేసినాం కాబట్టి ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఇక్కడ వంట చేసుకొని తిని బయలుదేరుతాం. వెదర్ కూడా చల్లగానే ఉన్నది ఫ్రెండ్స్. ఆ టైర్లు అయితే కాస్త హీట్ ఉన్నాయి. ఈ హీట్ కూడా చల్లారుతాయని చెప్పి ఈడ ఆపుకున్నాం. మేము వచ్చేసి ఈ రణస్థలిపురం కాడ చికెన్ తీసుకొని వచ్చినాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ వంట చేసుకొని అయితే తిని ఇక్కడ నుండి బయలుదేరినాం. ఈరోజు మా కర్రీ వచ్చేసి ఏంటిది బాబా, ఏమంటున్నావు?
చికెన్.
చికెన్. ఇక బాబాయ్ వండే వరకు అయితే నేను కొంచెంసేపు నిద్రపోయినా, ఓ 1 అవర్ అయితే రెస్ట్ తీసుకొని మళ్ళీ బయలుదేరుతాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇది వచ్చేసి అనకాపల్లి. అనకాపల్లి ఆల్రెడీ మనం క్రాస్ అవుతున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా చెప్పాలంటే 4, 4:15 అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ మన తుని దగ్గరికి వచ్చినాం. ఇక్కడ టోల్గేట్ కాడ పనస తొనలు ఉంటాయి కదా, పనసకాయలు అయితే అమ్మిళ్ళు. ఇక్కడైతే చాలా రీజనబుల్గా ఉన్నాయి. ఈ కవర్ వచ్చేసి 20 రూపాయలు మాత్రమే తీసుకున్నాము. కానీ టేస్ట్ కూడా చాలా బాగున్నది ఫ్రెండ్స్. నేను ఒకటి టేస్ట్ చేసిన, బాగున్నది. ఇంకాస్త ముందు పోతే మన తుని చెక్ పోస్ట్ ఉన్నది. అది ఫ్రెండ్స్ ఇది అన్నవరం దగ్గర ఘాట్ ఫ్రెండ్స్. వెహికల్ అయితే చాలా స్లోగా నిదానంగా ఎక్కుతున్నాయి, ఎందుకంటే ఇది ఒకప్పుడు బాగా పెద్దది, కానీ ఇప్పుడు దీన్ని మొత్తం క్లీన్గా లెవెల్ చేసి.
మాది రన్నింగ్లోనే పైప్ బలింది ఫ్రెండ్స్. పైప్ బలుగుడితోటి బండి ఆపి చూస్తే ఏరువైన సౌండ్ అయితే వస్తుంది, మీరు కూడా గమనించవచ్చు.
చెట్టు పెట్టు, చెట్టు పెట్టు. ఫ్రెండ్స్ ఇది పైప్ వచ్చేసి టర్బో హీట్ ఉంటాయి కదా, ఆ హీటుకు వేడైంది, వేడై పలిగిపోయింది.
ఇంకోటి తెస్తాను, ఇంకోటి తెస్తాను.
మన వాళ్ళు అయితే సెక్యూరిటీ వాళ్ళు అయితే వెంబడే వెహికల్ తెచ్చి పెట్టిండ్రు ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడైతే మేము తాత్కాలికంగా అయితే ఇట్లా కట్టుకుంటాను, ఒక క్లాంప్ వేసిన.
ఫ్రెండ్స్ ఇది మన కాటన్ క్లాత్ తోటి అయితే నానిపినాం. నానిపి మంచిగా కడతాం, ఎందుకంటే ఆ పైపులు హీట్ అయ్యి ఈ పలుగుతానే అని చెప్పి ఒకటి క్లాంప్ వేసి ఆ క్లాంప్ మీదకి వెళ్ళి ఒక కాటన్ క్లాత్ మంచిగా నీట్గా కడతాను. దాని మీద వాటర్ కూడా పోసినాం, ఎందుకంటే మన జర్నీ ఇంకా
400-500 కిలోమీటర్లు ఉన్నది మెకానిక్ షెడ్ ద్వారా పోవాలంటే. అందుకోసమే మంచిగా కట్టుకొని సెక్యూర్గా కట్టుకొని బయలుదేరుతాను. ముందట నన్ను ఒక 2 అవర్స్ ఆగుతా పైపులు చల్లారే వరకు. ఫ్రెండ్స్, హైవే పెట్రోలింగ్ వాళ్ళు అయితే వచ్చిండ్రు. వచ్చి ఈ మన యాక్సిడెంట్ కాకుండా బ్యాక్ సైడ్ ఉన్న ఫ్రంట్ సైడ్ ఇది పెట్టి వెనక బ్యాక్ సైడ్ అయితే వాళ్ళు ఉన్నారు. మొత్తానికైతే 1033కి కాల్ చేసి మీరు కూడా ఈ సౌకర్యాన్ని వాడుకోవచ్చు. వాళ్ళు ఎటువంటి ఛార్జెస్ తీసుకోరు. కాకపోతే నైట్ అంతా అంటే ఇక వాళ్ళే జెండాలు పట్టుకొని కూడా వాళ్ళే ఉంటారు ఫ్రెండ్స్. కాకపోతే మనం ఛాయ్ మామూలు గిట్ట ఏమన్నా చేయవచ్చు. ఫ్రెండ్స్, మనం అన్నవరం అయితే రీచ్ అయినాం. ఇక్కడ ముందట హోటల్ ఉంటాయి కదా, అక్కడ ఆపుకొని ఇంత ఛాయ్ తాగి ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి వెళ్తాం ఫ్రెండ్స్. ఇగో ఇట్లా సీదా వెళ్ళిపోతేనేమో టెంపుల్ కాడికి వెళ్తుంది. ఆ కమాన్ కనబడుతుందా? ఆ కమాన్ కిందకి వెళ్ళి వెళ్తేనేమో టెంపుల్ కాడికి వెళ్తుంది. ఇప్పుడు మనము దాన్ని బైపాస్ పెట్టి పోయి వెళ్తాను. అన్నవరం పోవాలంటే ఇట్లా పోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ అన్నవరంలో అయితే ఆపి చాయ్ తాగినాం. చాయ్ అయితే బాగున్నది. ఒక 10-15 నిమిషాలు ఆగి ముందట ఏమన్నా మంచి పార్కింగ్ ప్లేస్ చూసి బండి ఆపుకుంటా. అది ఇంతకుముందు పైప్ పలిగింది కదా, అవి బాగా హీట్ అయినాయి. ఏమన్నా పక్క పెట్టి ఒక గంట గంటన్నర వెయిట్ చేసి ఆడనే ఆనందాన్ని బయలుదేరుతాయి ఇక. ఫ్రెండ్స్, ఇది ఆర్టీఓ ఆఫీసు. ఇక్కడ ఆర్టీఓ ఆఫీస్ అయితే తీసేసిండ్రు. ఏది మన కత్తిపూడి దగ్గరది. ఆంధ్రాలో ఏ బార్డర్లోనైతే ఆ ఆర్టీఓ ఆఫీసులు అయితే లేవు. బార్డర్ కార్డ్ చెక్ పోస్టులు అయితే తీసేసిండ్రు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ టోల్ ప్లాజా దగ్గర అయితే ఇక్కడ చిన్న బట్టల షాప్ ఉంది కదా, డైలీ యూజ్కి అయితే నేనైతే ఎక్కువ తక్కువ తెచ్చుకోలేదు ఇంటికాడ నుండి. అందుగురించే ఓ 2 టీ షర్ట్లు 2 షార్ట్లు అయితే తీసుకున్నా. ఎందుకంటే ఆటోనగర్లో వర్క్ ఉంటుంది కాబట్టి ఇవన్నీ అయితే స్పేర్ ఉంచుకోవాలి. బాబాయ్ కూడా షాపింగ్ చేస్తాడు. బాబాయ్ ఏమేమి తీసుకుంటాను? ప్యాంటు ఒక షార్టా? Okay okay. ఇక్కడ నుండి 150 కిలోమీటర్లు ఉన్నది ఫ్రెండ్స్ మన విజయవాడ. ముందు పోయినాక ఖమ్మం రోడ్డు తీసుకోవాలి. రైట్ తీసుకుంటే విజయవాడకు ఒకటే దారిగా.
ఫ్రెండ్స్, ఇప్పుడు టైం వచ్చేసి 12:30 అవుతుంది. నేను ఏడున్నా అంటే నల్లజర్ల దాటి ఏలూరు దగ్గర ఏరియాలో ఉన్నా. ఈడ వచ్చేసి చాయ్ తాగుదాం అని చెప్పి హోటల్ కాడికి వెళ్తాను ఫ్రెండ్స్. బండి అయితే అటు మన లెఫ్ట్ సైడ్ పెడితే నేనైతే రైట్ సైడ్ ఆపోజిట్ రోడ్ దాటి అయితే వచ్చిన. వచ్చి ఈడ చాయ్ తాగి బయలుదేరాలి. ఓ బాబాయ్ వెనకొస్తాడు. ఫ్రెండ్స్, అన్లోడ్ పాయింట్కి అయితే వచ్చినాం. మన ఆల్మోస్ట్ ఇదే ఉన్నట్టున్నది అన్లోడింగ్ పాయింట్. రెండు జాగాలలో దిగుమతి చేస్తారట. కానీ ఓ బాబాయ్ అలా వాటర్ గిట్ట ఫుల్ వర్షం వచ్చింది, వాటర్ మొత్తం ఎత్తిపారవస్తాడు. గమ్మత్తైన విషయం ఏంటిదంటే మేము 3 పరదాలు వేసినాం కదా, అదే మెటీరియల్ ఏమో ఈడ వర్షంలో నానింది. ఫ్రెండ్స్, మనకు లాస్ట్ టైం అయితే ఒక బ్యాగ్ పోయింది, మిర్చి బ్యాగు. అదైతే చాలా బాధాకరమైన విషయం. అందుగురించే మనం ఇప్పుడు పోయేటప్పుడు లోడింగ్ అప్పుడు అన్లోడింగ్ అప్పుడు అయితే ప్రతిసారి మనం కౌంటింగ్ చేసుకున్నట్టు అయితే ఖచ్చితంగా కౌంట్ చేసుకోవాల్సిందే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కింతే. ఈ వీడియో మీకు ఎంతో కొంత నచ్చింది అనుకుంటానా. నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి మన ఇంజన్ అయితే పోగా ట్రబుల్ ఇచ్చింది కదా, లాస్ట్ వీడియోలలో మీకు చూపించినట్టు ఇంజన్ ట్రబుల్ ఇచ్చింది కదా. ఇది విజయవాడకి వచ్చింది ఇంజన్ పని చేయించడానికి. నెక్స్ట్ వచ్చే వీడియో వచ్చేసి ఫుల్ ఇంజన్ చేపిస్తాను ఇక్కడ. ఈ వీడియోని పెడతా ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే చాలా బాగుంటుంది. వాళ్ళ మన లాస్ట్ వీడియోలు బూమ్రా వీడియోలు ఎవరైనా చూడకపోతే పైన ఐకార్డ్లో వదిలేస్తాను, చూడండి. ఇక మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. ఉంటానా, జై హింద్.